గందరగోళ పరిస్థితుల్లోనే ఉన్నారు. ఇప్పుడు పదవిలోకి వచ్చి ఆరు నెలలైనా కానీ సమస్యల మీద దృష్టి సారించడానికి కుదరలా. సరే, మళ్ళీ ఎలక్షన్ మీద ఎలక్షన్ రావడం, కోడ్ రావడం వల్ల సంథింగ్ ఏది జరిగిందో మనకైతే తెలియదులే, కానీ దాని మీద
అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను నుంచి సుమారుగా ఇరవై లక్షల దాకా కౌలు రైతులు ఉన్నారు.
ఉన్నారు.
దీని మీద తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఏంటి?
తెలుగుదేశం పార్టీ కూడా కౌలు రైతాంగాన్ని కూడా హితోతంగా ఆదుకోవాలనే మా డిమాండ్. వాళ్ళకు కూడా మీరు ఎన్నికల హామీలో పొందుపరిచిన విధంగా రైతు పెట్టుబడి సాయం ఇవ్వాలనేది మా డిమాండ్. దాన్ని మేము కట్టుబడి ఉన్నాం. ఓకే,
మీరు కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎన్నికల్లో పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చారు, అంటే పార్టీ లైన్గా పార్టీ ప్రయోజనాలకు సంబంధించి. సరే, అది మీ అంతర్గత వ్యవహారం. కానీ పబ్లిక్ తరఫున మీరు మాట్లాడే క్రమంలో తుమ్మల నాగేశ్వరరావు గారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు కదా, మరి తుమ్మల నాగేశ్వరరావు గారిని ఖమ్మం పార్లమెంటరీ పార్టీ రైతు సంఘాలతో కలిసి, మిగతా పార్టీ సంఘాలతో కలిసి ఏమైనా వినతి పత్రం ఇచ్చి ఈ సమస్యని మంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఈ మీడియా ద్వారానే మంత్రి గారు స్పందించాలని మేము కోరుతా ఉన్నాం. ఇంకోటి ఇంకోటి కూడా ఏంటంటే
వినతి పత్రాలు ఇవ్వటం, రిప్రజెంట్ చేయటం ఏమన్నా ఆలోచన?
తప్పకుండా ఇస్తామండి. ఇప్పుడు మేము మేము చెప్పిన పాయింట్స్ మీద కనుక ప్రభుత్వం స్పందించకపోతే తప్పకుండా ఆల్ పార్టీస్ని కలుపుకుని మేము ఒక వినతిపత్రం తీసుకుని వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలుస్తాం. ఈ సమస్యల మీద స్పందించి మీరు ముందుకెళ్లాలని కోరుతాం. ఎందుకంటే ఆయన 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 ఎజెండా కూడా అభివృద్ధి, అభివృద్ధి విషయంలో తేడా లేదు. కాకపోతే ఇట్లాంటి సమస్యలు కొన్ని ఎదురైనప్పుడు ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది. వీటన్నిటి మీద ఇప్పుడు కనుక తక్షణం స్పందించి నిర్ణయం తీసుకోకపోతే మేము ఆల్ పార్టీస్ తీసుకుని మేము వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలిసి రిప్రజెంటేషన్ తప్పకుండా ఇస్తాం రైతాంగ సమస్యల మీద.